కొత్త అయిన కొత్తగా పెళ్ళయిందండి ఒకరికి. సరే పుట్టింటికి వెళ్ళారంట. పుట్టింటికి వెళ్తే భర్త లేచేపటికి లేట్ అయిందని చెప్పి భార్య తన పుట్టింటికి వచ్చింది కదా, బాబాయ్ ఇంటికో అక్కడ పక్క ఇంట్లో ఉంటే వెళ్తా వెళ్ళిందండి. వెళ్ళొచ్చేపాటికి ఇక భర్త లేచినాక ఎక్కడికి వెళ్ళావు, నీకు ఇక్కడ ఎవరన్నా ఉన్నారా, ఎంత ఘోరమో, ఎవరింటికి వెళ్ళిందో ఏంటో కూడా కనుక్కోకుండానే పెళ్ళైన కొత్తలోనే అనుమానాలు ఎక్కువైపోయింది. ఈరోజు భార్యాభర్తల మధ్యన సంబంధం అలా తయారైంది. బా ఇప్పుడు దేవుడు ఏర్పరిచిన ఈ బంధాన్ని నువ్వు నమ్మాలి. నీ భార్యగా నువ్వు చేర్చుకున్న తర్వాత నీకేమన్నా ముందుగానే ఉంటే నువ్వు ఏర్పరచుకోకముందే, నువ్వు వివాహం చేసుకోముందే తేల్చుకోవాలి. అంతేగాని వివాహం అయిన మొదటి దినాన్ని నుంచే ఎవరితో ఫోన్ మాడుతున్నావు, లేదంటే ఏం చేస్తున్నావు, అంతసేపు ఎవరు, ఆ పక్క ఎవరు, ఫోన్ అక్కడ పెట్టగానే ఫోన్లోంచి డైల్ నెంబర్లు తీసేసి, లేదంటే వాట్సాప్లో ఎతికేసి, ఇన్స్టాగ్రామ్లో ఎతికేసి, అంత అపనమ్మకంగా ఉండకూడదు. నీకు ఇష్టమైతే చేసుకోవాలి. ఇది భార్యనైనా పురుషునైనా. చాలామంది భార్యలు ఉంటాయి, కొంతమంది స్త్రీలు కూడా అంటండి, పురుషుడు వెళ్ళొచ్చేవాడికి వీళ్ళ వాట్సాప్లోను వీళ్ళ చాటింగ్లోను ఎతికే వాళ్ళు ఉంటారంట. నాకు తెలియదు, నాకు తెలియదండి. కొంతమంది అంటా ఉంటారు, అసలు ఫోన్ అక్కడ పెడితే వీళ్ళేదో చూస్తున్నట్టే, వీళ్ళేదో చేస్తున్నట్టే చూస్తారు. వీళ్ళు ఏం చేస్తారనుకున్నారు, వెరిఫికేషన్ చేసుకుంటూ ఉంటారు. ఈరోజు ఎవరితో మాట్లాడాడు, ఇవాళ ఈరోజు ఎవరితో చాటింగ్ చేశారు ఏంటి. ఒక అపనమ్మకం వద్దు. నీ భర్త అయినా నీ భార్య అయినా ఒక దేవుని మీద నమ్మకంతో నువ్వు పరిశుద్ధంగా వివాహం చేసుకున్నప్పుడు ఒక దృఢమైన విశ్వాసంతో వెళ్ళాలంతే. ఆ నమ్మకం నీకు ఉండాలి. భార్యాభర్తల మధ్యన నమ్మకం లేక గొడవలు, భార్యాభర్తల మధ్యన సమాధానాలు లేకపోవడం గొడవలు ఎందుకు అనుకున్నారు? అరే స్త్రీ అయినా సరే ఫోను ఒకవేళ అత్యవసరం అయితే మాట్లాడద్దు, కొంచెంసేపు ఎక్కువసేపే మాట్లాడద్దు. వాళ్ళు ఏమంటారు, కొంచెం వాకీ టాకీలు వాళ్ళు కొంచెం ఎక్కువసేపు మాట్లాడతారు. ఎందుకంటే ఏదైనా అంశం మీద వదిలిపెట్టరు. ఏంటక్క ఏం వండావు, ఏం వేసావు, దాంట్లో ఎలా వండావు, ఇక వెళ్ళిపోద్ది, ఎక్కడికో వెళ్ళిపోద్ది. ఫోన్లోనే అయిపోద్ది అన్నం కూర, అన్నం కూర ఫోన్లోనే అయిపోద్ది. కాబట్టి ఇది కొంచెం లెంతీ కాన్వర్జేషన్, ఉడకాలి కదా, పొయ్యి మీద పెట్టిన అన్నం ఉడికేదాకా ఉడకాలి కాబట్టి ఫోన్లో కొంచెం లెంతీ కాన్వర్జేషన్. అంత అని చెప్పి వాళ్ళని అనుమానించడం పురుషుడికి తగదు. ఇగో పురుషుడు ఒకవేళ ఆఫీస్కి వెళ్ళొచ్చో, లేదంటే కొలీగ్స్తోనో, లేదంటే ఇంకెక్కడన్నానో ఒక కాన్వర్జేషన్ ఒక చేసిన స్త్రీ అనుమానించడం ఇరువురికి తగదు. ఇలా ఉంటే ఈ కుటుంబం ముందుకు వెళ్ళనే వెళ్ళదండి. ఒక నమ్మకంతో ముందుకు వెళ్ళాలి. నీ భార్య అనే ఒక నమ్మకం నీకు ఉండాలి, నీ భర్త అనే ఒక నమ్మకం నీకు ఉండాలి. అలాంటి నమ్మకంతో ఉంటేనే ఈ బండి ముందుకు వెళ్ళేది, ఈ జోడెడ్ల బండి. లేదంటే వెనక్కి లాక్కొచ్చేస్తుంది. దేవుడు అదే అంటున్నాడు, దేవుడికి ఇష్టమైన వ్యక్తిగా నువ్వు ఉండాలంటే మొదట దేవుణ్ణి నమ్ము. దేవుడు నా జీవితాన్ని బాగుపరిచింది. ఏ స్త్రీ అయినా పురుషుడైనా మన జతవారైనా మనకి మధ్యలో వచ్చి ఆ జీవనాన్ని గడుపుతున్నారు.
కానీ మొట్టమొదటిగా దేవుణ్ణి మనం నమ్మితే మన ప్రతి జీవితంలోనూ ప్రతి అవసరంలో దేవుడు తీరుస్తాడు. చాలా మందికి మరి ఎందుకేనో అపనమ్మకం ఉండిపోతుంది, అపనమ్మకం ఉండిపోతుంది. దేవుడే మన ప్రతి అవసరతలు తీరుస్తానంటున్నాడు. మనం దేనికంటే ఇదిగో రోగం తగ్గుద్దో లేదో, అప్పులు తీరతాయో లేదో, రుణాలు తీరతాయో లేదో, ఇదిగో మనం ముందుకు వెళ్తామో లేదో, గట్టెక్కుతామో లేదో, ప్రతి దినం ప్రతి క్షణం అపనమ్మకంతో అవిశ్వాసంతో ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు. నిద్రపడతలా చాలామందికి, చాలామందికి నిద్రపడతలా. ఆ ఉద్యోగం వస్తుందో లేదో, ఆ కార్యం జరుగుద్దో లేదో, ఈ ఉద్యోగం ఈ పని జరుగుద్దో లేదో, ఇక్కడ మనం వెళ్తామో లేదో, ప్రతిదానికి అపనమ్మకమే, ప్రతిదానికి అపనమ్మకమే. అలా ఉండటం వలన మనం నిజంగానే కార్యాలు పొందుకోలేకపోతాం, మనం నిజంగానే కార్యాలు పొందుకుంటున్నాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను కూడా చర్చి కన్స్ట్రక్షన్ చేసేప్పుడు చాలాసార్లు చెబుతూ ఉంటాను. చాలామంది నన్ను వెనక్కి లాగారు, అవ్వదు, చాలా డబ్బు అవుద్ది, పోనే వెనక్కి లాగుతూ ఉంటారు కొంతమంది. చేసి.